అందరికీ నమస్కారం. మరో కొత్త IPO వచ్చేసింది. కానీ ఇది మామూలు IPO కాదు. భారతదేశ పవర్ సెక్టార్కి, అంటే మన విద్యుత్ రంగానికి ఒక రకంగా వెన్నెముక అని చెప్పొచ్చు ఈ కంపెనీ. పేరు KSH international. 40 ఏళ్ల అనుభవం, 24 దేశాలకు ఎగుమతులు. వినడానికి ఈ నంబర్లు చాలా బావున్నాయి. కానీ అసలు విషయమేంటంటే, ఈ ఐపీఓలో మనం డబ్బులు పెట్టొచ్చా లేదా? ఈ కంపెనీ వ్యాపారమేంటి, వాళ్ల ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, ఇవన్నీ ఈరోజు మనం చాలా వివరంగా చూద్దాం.
ఫ్రెండ్స్, ఒక్క విషయం, ఈ అనాలిసిస్ వెనుక మా టీం చాలా కష్టపడింది, చాలా రీసెర్చ్ చేసింది. సో మీ సపోర్ట్ చూపించడానికి ఇప్పుడే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి.
ప్రతి ఇన్వెస్టర్కి వచ్చే మొదటి ప్రశ్న ఇదే కదా, ఈ ఐపీఓలో Listing Gains వస్తాయా? స్వల్పకాలంలో డబ్బులు చేసుకుని బయటకొచ్చేయాలా? లేకపోతే దీర్ఘకాలం పాటు హోల్డ్ చేస్తే మంచి సంపదను సృష్టిస్తుందా? ఈ విశ్లేషణ పూర్తయ్యేసరికి ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం దొరుకుతుంది. సరే, ఇంకా ఆలస్యం చేయకుండా అసలు ఈ కంపెనీ కథేంటో, ఏం చేస్తుందో ముందుగా చూద్దాం. ఓకే, ముందుగా అసలు KSH international వ్యాపారమేంటి, మార్కెట్లో వాళ్ల స్థానమేంటి, వాళ్ల బలం ఎక్కడుంది, ఈ బేసిక్స్ అర్థం చేసుకుంటేనే మనం సరైన పెట్టుబడి నిర్ణయం తీసుకోగలం. చూద్దాం. KSH international అంటే ఏదో సాధారణ కంపెనీ అనుకుంటే పొరపాటే. భారతదేశంలో ఈ మ్యాగ్నెట్ వైండింగ్ వైర్లు తయారుచేసే కంపెనీలలో వీళ్లు మూడో అతిపెద్ద సంస్థ అన్నమాట. అంటే మార్కెట్లో వాళ్ల పట్టు ఎంత బలంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక ప్రమోటర్లు హెగ్డే కుటుంబానికి ఈ రంగంలో 40 ఏళ్లకు పైగా అనుభవం ఉంది. అది చాలా పెద్ద ప్లస్ పాయింట్. వాళ్ల ఉత్పత్తులు 24 దేశాలకు ఎగుమతవుతున్నాయి. PGCIL, NTPC, BHEL, G power లాంటి పెద్ద పెద్ద దిగ్గజాలు వీళ్ల క్లయింట్లు. అందరికీ తెలిసిందే, ఈ పరిశ్రమలోకి కొత్తవాళ్లు రావడం అంత సులభం కాదు. సో పోటీ కూడా తక్కువ. ఇది వీళ్లకు ఒక రకంగా రక్షణ కవచం లాంటిది. సరే, వ్యాపారం బాగుంది, మార్కెట్ పొజిషన్ బాగుంది, అన్నీ ఓకే. కానీ అంకెలేం చెబుతున్నాయి? అసలు సంగతి అక్కడే ఉంటుంది. కంపెనీ ఆర్థిక స్థితి ఎలా ఉంది? లాభాల్లో ఉందా? అప్పులెక్కువగా ఉన్నాయా? ఇప్పుడు మనం ఆ విషయాలన్నీ చాలా జాగ్రత్తగా, లోతుగా వెళ్ళి చూద్దాం. కరెక్ట్. ఇప్పుడు మనం Financials చూడబోతున్నాం. అంటే ఈ కంపెనీ నిజంగా ఎంతో బలంగా ఉందో తెలుసుకోబోతున్నాం. అంకెలు అబద్ధాలు చెప్పవు కదా. వీటి పనితీరును బట్టి భవిష్యత్తును ఒక అంచనా వేయొచ్చు. సో ఇది చాలా చాలా ముఖ్యమైన సెక్షన్. ఫస్ట్ మొత్తం ఆదాయం చూద్దాం. FY25లో కంపెనీ మొత్తం ఆదాయం వచ్చేసి సుమారు 1938 కోట్లు. అబ్బో, చాలా మంచి నంబర్. కానీ ఇది ఒక్క సంవత్సరం నంబర్ మాత్రమే కాదు. గత 3 సంవత్సరాలుగా వాళ్ల ఆదాయం చాలా స్థిరంగా పెరుగుతోంది. అంటే వ్యాపార వృద్ధి చాలా బలంగా ఉందన్నమాట. ఇది చాలా బలమైన సంకేతం. ఆదాయం పెరగడం ఒకటే సరిపోదు, లాభాలు పెరగాలి. అసలు మజా అక్కడే ఉంటుంది.
ఈ విషయంలో KSH super అని చెప్పాలి. FY25లో పన్ను తర్వాత లాభం, అంటే మనం ప్యాట్ అంటాం కదా, అది ఇయర్ ఆన్ ఇయర్ 82% పెరిగింది. 82% అంటే మామూలుగా కాదు, చాలా అద్భుతమైన అభివృద్ధి ఇది. అంటే కంపెనీ తన కార్యకలాపాలను చాలా సమర్థవంతంగా నిర్వహిస్తూ లాభదాయకతను బాగా పెంచుకుంటోందని అర్థం.
సరే, ఇప్పుడు ఈ టేబుల్ను కొంచెం దగ్గరగా చూద్దాం. చూడండి, FY23లో ఆదాయం 1056 కోట్లుంటే అది FY25కి 1938 కోట్లకు చేరుకుంది. దాదాపు రెట్టింపనుకోండి. ఇక లాభం విషయానికొస్తే 26.6 కోట్ల నుండి 67.9 కోట్లకు పెరిగింది. ఈ అంకెలన్నీ ఒకే మాట చెప్తున్నాయి, కంపెనీ వృద్ధిపథంలో సూపర్ ఫాస్ట్గా వెళ్తోంది. ఇంకొకటి గమనించారా? ఆదాయం కన్నా కూడా లాభం ఇంకా వేగంగా పెరుగుతోంది. అంటే వాళ్ల మార్జిన్లు కూడా మెరుగుపడుతున్నాయన్నమాట. ఇది చాలా చాలా సానుకూలమైన విషయం.
అన్నీ బావున్నాయి, వృద్ధి సూపరుంది. కానీ ఈ ఆర్థిక చిత్రంలో మనం గమనించాల్సిన ఒక ఆసక్తికరమైన విషయముంది. FY25కి వాళ్ల నికర విలువ, అంటే కంపెనీ సొంత డబ్బులు 298 కోట్లు. కానీ వాళ్ల అప్పులు 379 కోట్లు. అంటే నికర విలువ కన్నా అప్పులే ఎక్కువగా ఉన్నాయి. ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయమే. అధిక అప్పులు ఎప్పుడైనా కొంచెం రిస్క్ ఫ్యాక్టరే. ఈ పాయింట్ను మనం గుర్తుపెట్టుకోవాలి.
ఇప్పుడు ఇంకొంచెం టెక్నికల్గా వెళ్దాం. కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ అంటే KPIs చూద్దాం. First ROE, return on equity. ఇది 22.77% ఉంది. సూపర్బ్! అంటే కంపెనీ ప్రమోటర్లు పెట్టిన ప్రతి 100 రూపాయల మీద 22 రూపాయల లాభం సంపాదిస్తోంది. ఇక ROCE కూడా 16.6% ఆరోగ్యకరంగా ఉంది. PAT margin కొంచెం తక్కువ అనిపించొచ్చు, 3.51%. కానీ ఈ పరిశ్రమలో ఇంతే ఉంటుంది, సో ఇది ఆమోదయోగ్యమే. PB నిష్పత్తి వచ్చేసి 7.31. వాల్యుయేషన్ కొంచెం ప్రీమియంలోనే ఉందని చెప్తోంది. EPS IPO తర్వాత సుమారు 13.39 రూపీస్ ఉంటుంది.
సరే, KSH పనితీరు బాగుంది. కానీ పోటీదారులతో పోలిస్తే ఎలా ఉంది? అది కూడా చూడాలి కదా. చూడండిక్కడ, KSH return on net worth 22.77% ఉంది. వేరే కంపెనీలు ప్రిసిజన్ వైర్స్, రామ్రత్న వైర్స్ 15% దగ్గరున్నాయి. సో ఈ విషయంలో KSH clear winner. ఇక PE నిష్పత్తి అంటే వాల్యుయేషన్ చూస్తే KSHది 32 ఉంది, పోటీదారులది 40-50 వరకు ఉంది. అంటే ఏంటి? వాల్యుయేషన్ కూడా సహేతుకంగా ఆకర్షణీయంగా ఉందని అర్థం.
ప్రతి కంపెనీలో పాజిటివ్స్ ఉంటాయి, నెగటివ్స్ ఉంటాయి. ఈ KSHలో ఉన్న బలాలు ఏంటి, మనం జాగ్రత్త పడాల్సిన రిస్కులేంటి? ఈ రెండింటిని పక్కపక్కన పెట్టి చూస్తే మనకు ఒక స్పష్టమైన చిత్రమొస్తుంది.
పాజిటివ్స్ విషయానికి వస్తే బలమైన తయారీ బేస్, భారతదేశంలో టాప్ 3 స్థానం, మంచి ఎగుమతి మార్కెట్, ఆర్థిక వృద్ధి అద్దిరిపోయింది మరియు సహేతుకమైన వాల్యుయేషన్. అన్నింటికంటే ముఖ్యంగా IPO డబ్బులతో అప్పు తీర్చేస్తున్నారు. మరి ఆందోళనలేంటి? ఇప్పటికున్న అధిక అప్పులు, మార్జిన్లు కొంచెం తక్కువగా ఉండటం, ముడిసరుకుల ధరలలో అస్థిరత, ఇంకా పవర్ సెక్టార్ మీద అతిగా ఆధారపడటం, ఇవే కొన్ని రిస్కులనమాట. ఓకే, కంపెనీ గురించి, ఫైనాన్షియల్స్ గురించి మంచిగా అర్థమైంది. ఇప్పుడు అసలు మ్యాటర్, ఈ IPO వివరాలేంటి? తేదీలు, ధర, Lot Size, ఈ ముఖ్యమైన విషయాలన్నీ చకచక చూసేద్దాం.
తేదీలు నోట్ చేసుకోండి. ఈ IPO December 16న ఓపెన్ అవుతుంది, 18న క్లోజ్ అవుతుంది. Price Band వచ్చేసి 365 నుండి 384 రూపాయల మధ్యలో ఉంటుంది. ఒక్క లాట్లో 39 షేర్లుంటాయి. అంటే మనం కనీసం పెట్టాల్సిన పెట్టుబడి సుమారు 14,976 రూపాయలు. మొత్తం ఇష్యూ సైజ్ 710 కోట్లు. అందులో 420 కోట్లు కంపెనీకి వెళ్తాయి. దాన్ని ఫ్రెష్ ఇష్యూ అంటాం. మిగిలిన 290 కోట్లు ఆఫర్ ఫర్ సేల్, అంటే ప్రమోటర్లు వాళ్ల షేర్లను అమ్ముకుంటున్నారు.
ఈ స్లైడ్ చాలా చాలా ముఖ్యం. అసలు IPO ద్వారా వచ్చిన ఈ 420 కోట్ల డబ్బులను కంపెనీ ఏం చేస్తుంది? చూడండి, అందులో సింహభాగం అంటే సుమారు 226 కోట్లు అప్పులు తీర్చడానికే వాడుతున్నారు. మనం ముందు అనుకున్నాం కదా వాళ్ళ అప్పులెక్కువ అని, ఇప్పుడవి తీర్చేస్తున్నారు. ఇది చాలా మంచి విషయం. ఎందుకంటే అప్పు తగ్గితే వడ్డీ ఖర్చు తగ్గుతుంది, అప్పుడు భవిష్యత్తులో లాభాలు ఇంకా పెరుగుతాయి. మిగతా డబ్బులను కొత్త యంత్రాలు, సోలార్ పవర్ ఇలాంటి వాటికి వాడతారు.
మరి మనలాంటి రీటైల్ ఇన్వెస్టర్లకు ఎంత కోటా ఉంది? చూడండి, 35% రిజర్వేషన్ ఉంది. ఇది చాలా మంచి నంబర్. సో రీటైల్ ఇన్వెస్టర్లకు అలాట్మెంట్ దొరికే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి.
ఇక last but not least, valuation. ఇక్కడే అసలు గేమ్ ఉంటుంది. IPO అయ్యాక కంపెనీ PE నిష్పత్తి సుమారు 28 నుండి 30 మధ్యలో ఉంటుంది. మనం ముందే చూశాం, పోటీదారుల PE 40-50 దాకా ఉంది. సో దాంతో పోలిస్తే KSH valuation చాలా సహేతుకంగా, ఆకర్షణీయంగా ఉంది. అంటే ధర మరీ ఖరీదైనదిగా పెట్టలేదన్నమాట. ఇది ఇన్వెస్టర్లకు ఒక సానుకూలాంశం.
సరే, ఇన్ని విషయాలు చూశాం, కంపెనీ గురించి, ఫైనాన్షియల్స్ గురించి, పాజిటివ్స్, నెగటివ్స్ అన్నీ. ఇప్పుడు అసలు ప్రశ్న, the final question, apply చెయ్యాలా వద్దా? ఈ విషయంలో మన తుది తీర్పు ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. So the million dollar question, apply చేయాలా? చూడండి, దీనికి ఒకే సమాధానం ఉండదు. అది ఒక్కొక్కరి పెట్టుబడి లక్ష్యం మీద ఆధారపడి ఉంటుంది. కేవలం Listing Gains కోసం చూస్తున్నారా? అయితే మధ్యస్థం నుండి మంచి Listing Gains వచ్చే అవకాశాలున్నాయి. ఎందుకంటే వాల్యుయేషన్ సహేతుకంగా ఉంది, కంపెనీ వృద్ధి బలంగా ఉంది, ఇంకా మార్కెట్ సెంటిమెంట్ కూడా సానుకూలంగా ఉంది. సో స్వల్పకాలిక లాభాల కోసం అప్లై చెయ్యాలి అనుకునేవాళ్లు ఖచ్చితంగా పరిగణించవచ్చు.
మరి దీర్ఘకాలిక పెట్టుబడి కోసం చూస్తున్నారా? అవును, ఇదొక మంచి అవకాశమే. కంపెనీ ఫండమెంటల్స్ చాలా బలంగా ఉన్నాయి, మార్జిన్లు మెరుగుపడుతున్నాయి, ఇంకా ముఖ్యంగా అప్పులు తగ్గబోతున్నాయి. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇది సైక్లికల్ ఇండస్ట్రీ. అంటే మార్కెట్ సైకిల్స్ను బట్టి ఒడిదుడుకులు ఉంటాయి. ఈ రిస్క్ను హ్యాండిల్ చెయ్యగలను అనుకునే ఇన్వెస్టర్లకు ఇది దీర్ఘకాలానికి మంచి ఆప్షన్ అవ్వొచ్చు. సో నా అభిప్రాయం ఏంటంటే, నేను ఈ IPO పట్ల న్యూట్రల్ నుండి పాజిటివ్గా ఉన్నాను. మీలో కన్జర్వేటివ్ ఇన్వెస్టర్లు, అంటే రిస్క్ ఎక్కువ వద్దు అనుకునేవాళ్లు ఉంటే కొంచెం తక్కువ పరిమాణంలో అప్లై చేయండి. లేదు, మనం అగ్రెసివ్ ఇన్వెస్టర్లం, రిస్క్ తీసుకోగలమనుకుంటే పూర్తి అప్లికేషన్తో వెళ్ళొచ్చు.
ఇదండి KSH international IPO మీద ఒక పూర్తి లోతైన తెలుగు విశ్లేషణ. ఈ విశ్లేషణ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఈ విశ్లేషణకు ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే ఇలాంటి ఇంకా చాలా IPO సమీక్షల కోసం స్వప్న సోను వ్లాగ్స్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో సమీక్షతో మళ్ళీ కలుద్దాం. Thank you.